హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే అండి, ఫిష్ అండి. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామని. నాన్ వెజ్ తిని 1 మంత్ పైన అవుతుందండి. ఎందుకంటే కార్తీక మాసం చేస్తాను. కార్తీక మాసం నెల నెల నేను నాన్ వెజ్ అయితే తిన్ను. బెన్స్డీతో పూర్తయిపోయింది కార్తీక మాసం. అయినా సరే నేను Thursday, Friday, Saturday and Monday కూడా నేను 4 డేస్ తిన్నండి. వీక్లీకి వచ్చి 3 డేస్ మాత్రం తింటాను. ఈరోజు ఫిష్ తెచ్చుకున్నాను, నాకు ఇష్టం, చాలా ఇష్టం. అందుకని ఈరోజు ఫిష్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఈ బయటే చేయించుకొచ్చేసామండి ఫిష్. నాకైతే చేయడం రాదు, ఇంకా పీస్ పీసుల కింద కట్ చేయించుకుని తీసుకొచ్చుకున్నాము. పులుసు ఉందో లేదో చూస్తున్నానండి. ఇగో ఇది అక్కడక్కడ ఉంది. ముందు పసుపు వేసుకోవాలండి. పసుపు అయితే ఎక్కువ వేసుకోవాలి. సాల్ట్ కూడా, ఉప్పు, కల్లుప్పు అయితే మరీ బాగుంటుందండి కడగడానికి, మొత్తం జిడ్డు అంతా వచ్చేది ఫిష్. కానీ నేను సాల్ట్ వేసుకున్నాను. పెరుగు కొంచెం వేసుకోవాలండి. కార్డ్ వేసుకున్నాక 5 మినిట్స్ ఉంచాలండి. ఇలాగా మొత్తం ఇదంతా కలిపి 5 మినిట్స్ అలా ఉంచితే కనుక మొత్తం జిడ్డు అంతా వదిలేస్తుంది ఫిష్ కొన్నదంతా.
పసుపు, ఉప్పు, పెరుగు వేసి నానబెట్టాను కదండి, అవే ఇవి. 4 సార్లు శుభ్రంగా కడిగానండి.
పసుపు, అలాగే సాల్ట్, కారం. ఇంకొంచెం అల్లం ఉంచండి, అంటే బాగా పడుతుంది కారం అయ్యి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, పేస్ట్ కింద చేసుకోవాలండి. గ్రేవీ కింద రావాలంటే ఫిష్ కర్రీ ఎప్పుడు జీలకర్ర అండి, జీలకర్ర వేసుకోవాలి.
వెల్లుల్లి, ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఆనియన్స్, జీలకర్ర వీటిని
ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగనివ్వాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి.
టమాటా వేసానండి.
చూడు.
తగినంత కారం అండి. పసుపు కొంచెం, ఉప్పు తగినంత అండి. వాటర్, రాకుండా.
చింతపండు పులుసు వేస్తున్నానండి. మొత్తం. లాస్ట్ని కొత్తిమీర వేస్తున్నానండి. ఎలా ఉంది వినయ్?
బాగుంది.
బాగుందా? ఎలా ఉంది కొందన్న కర్రీ?
బాగుంది. సూపర్.
ఫిష్ అయితే చాలా బాగా ఉడికిందండి. మా కుందన పెడుతున్నానండి.
సూపర్.
సూపర్ ఉందంటండి.